హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Varahi D nine channel. Karthika Puranam మొదటి అధ్యాయం గురించి ఈరోజు తెలుసుకుంటున్నామండి. కార్తీక మాస విశిష్టతను జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి తెలుపుట. కార్తీక మాసం ఎంతో పవిత్రమైన మాసం. అలాంటి ఈ మాసాన్ని గురించి వశిష్ఠ మహర్షి ద్వారా జనక మహర్షి తెలుసుకుంటాడు. జనక మహారాజు కోరిక మేరకు వశిష్ఠ మహర్షి చెబుతూ ఉన్నట్లుగా కార్తీక పురాణం కొనసాగుతుంది. లోక కళ్యాణం కోసం వశిష్ఠ మహర్షి ఒక యాగాన్ని తలపెడతాడు. అందుకు అవసరమైన యాగ ద్రవ్యాల కోసం ఆయన జనక మహారాజు దగ్గరికి వెళతాడు. ఆయనను సాధారణంగా ఆహ్వానించిన జనక మహారాజు విషయమేమిటని ఎంతో వినయంగా అడుగుతాడు. తాను వచ్చిన పనిని గురించి వశిష్ఠ మహర్షి ఆయనకు వివరంగా చెబుతాడు. వశిష్ఠ మహర్షి కోరినవి ఏర్పాటు చేయడానికి జనక మహారాజు ఆనందంగా అంగీకరిస్తాడు. వశిష్ఠుడు తమ ప్రాంగణంలో అడుగుపెట్టడమే ఒక పెద్ద విశేషమని సంతోషాన్ని వ్యక్తం చేస్తాడు. ఒక విషయంలో తనకి గల సందేహాలను తొలగించవలసిందిగా మనవి చేస్తాడు. అందుకు వశిష్ఠుడు అంగీకరించడంతో కార్తీక మాసం యొక్క విశిష్టతను ఏమిటని అడుగుతాడు. మాసాలలో కార్తీక మాసం ఎందువలన ప్రత్యేకమైనదనే విషయాన్ని తెలుపవలసిందిగా కోరతాడు. మిగతా మాసాల కంటే కార్తీక మాసం ఎలా గొప్పదనే విషయాన్ని వివరించమని అడుగుతాడు. వశిష్ఠుడు తన యాగానికి అవసరమైన ద్రవ్యాలను సమకూర్చుతానని చెప్పిన జనక మహారాజుకు ఆశీస్సులు అందజేస్తాడు. కార్తీక మాసం యొక్క విశిష్టతను గురించి తెలుసుకోవడానికి జనక మహర్షి ఆసక్తిని చూపడం, ఆతృతను కనబరచడం వశిష్ఠుడికి ఆనందాన్ని కలిగిస్తుంది. కార్తీక మాసం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించడంతోనే సగం పాపాలు నశిస్తాయని, పాపాల నుంచి బయటపడి పుణ్యమార్గంలో ప్రయాణించాలనే కోరిక వారికే ఇలాంటి ఆలోచన కలుగుతుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. కార్తీక మాసం శివకేశవులిద్దరికీ ఎంతో ప్రీతికరమైనది, మహిమాన్వితమైనది. సూర్యోదయానికి ముందుగానే నిద్రలేవడం, నదీ స్నానం చేయడం, ఇటు శివుడిని అటు విష్ణుమూర్తిని అంకితభావంతో పూజించడం, ఉపవాస దీక్షను చేపట్టి కార్తీక వ్రతాన్ని ఆచరించడం అనేక శుభ ఫలితాలను అందిస్తుంది. కార్తీక మాసంలో ప్రతి సోమవారం ఎంతో విశిష్టమైనది. సోమవార వ్రతం ఎంతో శక్తివంతమైనది. కార్తీక సోమవారం రోజున ఉపవాస దీక్షను చేపట్టి శివారాధన చేయడం విశేషమైన ఫలితం లభిస్తుంది అంటూ ఉదాహరణగా వశిష్ఠుడు ఒక కథను చెప్పడం మొదలు పెడతాడు. ఓకే అండి, ఈ రోజున మనం కార్తీక మాసం మొదటి పారాయణ మొదటి రోజు పారాయణం మనం చెప్పుకున్నాము. అలాగే కొంచెం కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినాయి చెప్పేటప్పుడు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఓకే అండి, మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వీడియోస్ అన్నీ ఫార్వర్డ్ చేసి వాళ్ళకు కూడా చెప్పండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్ సపోర్ట్ చేయమని. ఓకే అండి, మళ్ళీ మరో వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి, thank you. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలండి.